రాష్ట్రంలో అన్ని వర్గాలను దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం మీద పార్టీ పరంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా పోరుబాటకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. కొన్ని కీలక అంశాల మీద రైతుల సమస్యలు, కరెంట్ ఛార్జీలు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద పోరుబాట కార్యాచరణ కూడా ఈరోజు ప్రకటించేశాడు. జిల్లా పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, రీజనల్ కోఆర్డినేటర్లతో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సమావేశమయ్యాడు. చాలా అనేక అంశాల మీద సుదీర్ఘంగా చర్చించి కార్యాచరణ ప్రణాళిక కూడా ఖరారు చేయడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే దిశలో చర్యల మీద కూడా ఆ సమావేశంలో చర్చించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాడంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయిపోయింది. కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ఎప్పుడూ చూడని విధంగా విపరీతమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తుంది. 6 నెలల వ్యవధిలోనే ఇంతటి వ్యతిరేకత ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఎన్నికలప్పుడు చెప్పినటువంటి సూపర్ 6, సూపర్ 7 వాగ్దానాలు గాలికి ఎగిరిపోయాయి. వాటిని పక్కన పెట్టి మిగిలినవి చూస్తే చెప్పిన అబద్ధాలు, చేసిన మోసాలు ప్రజల్లో కోపం కింద మారి అక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే పరిస్థితి కూడా వచ్చింది. మరోవైపు రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా నీరు గారిపోయాయి, నానాటికి అవన్నీ కూడా దిగజారిపోతున్నాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒకవైపు ఫీజు రీయింబర్స్మెంట్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రతి క్వార్టర్ అయిపోయిన వెంటనే, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి క్వార్టర్ ముగిసిన వెంటనే ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసి మే నెలలో విడుదల చేసేవాళ్ళం. అలాంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్లో ఇవ్వాల్సినటువంటి ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. సరిగదా, ఏకంగా 3 త్రైమాసికాల ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా పెండింగ్లోనే పెట్టారు. ఈ డిసెంబర్ గడిస్తే 4 క్వార్టర్ల పిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వని పరిస్థితి కూడా ఉంది. జనవరి వస్తే ఏకంగా 2,800 కోట్లు విద్యా దీవెన బకాయిలు కాగా, వసతి దీవెనకు 1,100 కోట్లు పెండింగ్, మొత్తం కలుపుకుంటే 3,900 కోట్లు పెండింగ్లో కూడా పెట్టింది కూటమి ప్రభుత్వం. మరోవైపు పిల్లలు కాలేజీలకు వెళ్తుంటే ఫీజులు కడితే తప్ప కాలేజీలకు రావద్దని చెప్పేసి చెప్తున్నారు. దీంతోనే పిల్లలందరూ కూడా చదువులు మానేసి పనులు కూడా వెళ్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఆరోగ్యశ్రీకి ఆ విషయానికి వస్తే ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా అలానే ఉండిపోయాయి. మార్చి నుంచి ఇంతవరకు నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి బకాయిలు ఇప్పటివరకు ఇవ్వలేదు.
మార్చి నుంచి నవంబర్ వరకు దాదాపు 9 నెలలకు సుమారు 2400 కోట్లు కూడా పెండింగ్లో పెట్టారు. నెట్వర్క్ ఆసుపత్రుల్లో గొడవ చేస్తే ఏదో 200 కోట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. పేషెంట్లు ఆసుపత్రులకు వెళ్తే ఉచితంగా వైద్యం అందే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పూర్తిగా నీరు గారిపోతుంది. ఇంకా 108, 104 ఉద్యోగులకు సంబంధించి 4 నెలలకు ఇప్పటివరకు కూడా వాళ్ళకి శాలరీలు ఇవ్వలేదు. వాళ్ళు పెండింగ్లోనే ఉన్నాయి. వాళ్ళు సర్వీస్ అందించే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చే ఆస్కారం కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ధాన్యం సేకరణకు సంబంధించి ఇంకా పెద్ద స్టోరీ ఉంది. ఎక్కడ ఏ జిల్లాలో కూడా రైతులకు ధాన్యం సేకరణలో కనీసం మద్దతు ధర లభించడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ క్రాప్ చేసి ఆర్బీకేల ఆధ్వర్యంలో కొనుగోలు చేసే పరిస్థితి ఉండేది. ప్రతి రైతుకు కనీసం మద్దతు ధర వచ్చేది. ఇది ఒకటే కాకుండా GLT, gunny bags, labour, transport ఛార్జీలు కూడా ఆ టైంలో చెల్లించే వాళ్ళం. జిఎల్టీ కింద ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు అదనంగా 10,000 వచ్చే పరిస్థితి కూడా ఉండేది. ఇవాళ రైతులకు కనీసం మద్దతు ధర అంటే ఎంఎస్సి కూడా అందడం లేదు. 75 కిలోల బస్తా 1725 రూపాయలు అయితే ఆ ధర ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. కావాలనే ధాన్యం కొనుగోలు చేసే కార్యక్రమం కూడా నిలిపివేసింది కూటమి ప్రభుత్వం. గత్యంతరం లేక రైతులు దళారీలు, రైస్ మిల్లర్లను వాళ్ళకంతా కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. వాళ్ళు రైతుల నుంచి 300 నుంచి 400 రూపాయలకి తక్కువ కొనుగోలు చేస్తున్నారు. ధాన్యం సేకరణ చాలా అన్యాయమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంది. అదేవిధంగా మరోవైపు వర్షాలతో రైతులు పూర్తిగా దెబ్బతిన్నారు. వర్షాల దెబ్బకి రైతులంతా కూడా కుదేలైపోయారు. ధాన్యం రంగు మారుతుంది. అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇంకా కరెంట్ ఛార్జీ విషయాలకు వస్తే చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు కార్యక్రమం కూడా మొదలుపెట్టేశాడు. కరెంటుకు సంబంధించి ఇప్పటివరకు 6,000 కోట్లు బాదుడు కూడా మొదలైంది. మరో 9,000 కోట్ల బాదుడు వచ్చే నెల నుంచి ప్రారంభమవుతుంది కూటమి ప్రభుత్వంలో. కరెంటుకు సంబంధించి ఈ స్థాయిలో 15,000 కోట్లు బాదుడు అనేది భారతదేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరు కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం చేసే ఉండరు. 6 నెలల్లోనే కూటమి అధికారం చేపట్టిన 6 నెలల్లోనే ఒకవైపున ఎవరు కూడా రోడ్డు మీదకి రాకూడదని, ఎవరు నిరసన వ్యక్తం చేయకూడదని చెప్పేసి తప్పుడు కేసులు కూడా పెడుతున్నారు. సోషల్ మీడియా కార్యకర్తల నుంచి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల మీద కూడా తప్పుడు కేసులు పెడుతున్నారు. కేసులు మ్యానుఫ్యాక్చర్ చేసి, ఎవిడెన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి ఇరికించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇలా ఎప్పుడూ జరగలేదు గతంలో. రాష్ట్రమంతా భయాందోళన వాతావరణాన్ని కూటమి ప్రభుత్వం సృష్టించింది. ఆయన చేస్తున్నటువంటి బాదుడు కార్యక్రమానికి ఎవరు కూడా రోడ్డు మీదకు రాకూడదని చెప్పేసి ఇలా చేస్తున్నారు. ఎవరైనా ఆందోళన చేయాలనుకుంటే కేసులు పెడతారేమో అని భయపడే పరిస్థితులు కల్పిస్తూ పోలీసులను కూటమి ప్రభుత్వం బాగా ఉపయోగించుకుంటుంది. అవినీతి విచ్చలవిడిగా నడుస్తుంది. యథేచ్ఛగా రెడ్ బుక్ రాజ్యాంగం కూడా నడుస్తుంది. ఇలా అనేక విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. ఇంకా ఇసుక మద్యం మాఫియా గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అధికారంలోకి వస్తే ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పాడు, కానీ దాన్ని అమలు చేయడం లేదు. ఇప్పుడు ప్రభుత్వానికి పైసా ఆదాయం రాకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే డబుల్ రేట్లకు ఇసుక కూడా అమ్ముతున్నారు. నీకింత నాకింత అని చెప్పేసి అందరూ కూడా కూటమి ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కూడా పంచుకుంటున్నారు. గతంలో ప్రభుత్వం నడిపిన మద్యం షాపులను పూర్తిగా ఎత్తివేశారు. మొత్తం షాపులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన మనుషుల చేతుల్లో కూడా తీసుకున్నారు. దానికోసం కిడ్నాపులతో పాటు పోలీసులతో కూడా బెదిరింపులు కూడా పాల్పడుతున్నారు. లాటరీలో ఎవరికైనా షాపులో వస్తే వారి దగ్గర నుంచి రాయించుకుంటున్నారు. పైగా గ్రామంలో వీళ్ళే వేలం పాటలు పెట్టి మరీ బెల్ట్ షాప్ కూడా ఇస్తున్నారు. ఈరోజు బెల్ట్ షాపులు లేని వీధి గ్రామం లేదు. ఒక్కో బెల్ట్ షాప్కి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వేలం పాట కూడా పెడుతున్నారు. ప్రతి నియోజకవర్గంలో పేకాట క్లబ్లు వస్తున్నాయి. వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సుదీర్ఘంగా చర్చించి వీటికి సంబంధించి డిసెంబర్ అంటే ఈ నెలలోనే రోడ్డు మీదకి రావాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రజల తరపున గళం విప్పించాల్సిన సమయం కూడా వచ్చింది. అనుకున్న దానికంటే ముందుగానే ఆ సమయం వచ్చేసింది. మామూలుగా ఏడాది వరకు వేచి చూసే పరిస్థితి నుంచి 6 నెలలకే అలాంటి పరిస్థితి కూడా ఇప్పుడు తలెత్తింది. కరెంట్ ఛార్జీల పెంపు, ధాన్యం సేకరణలో దళారీల రాజ్యాంగం, వాళ్ళ రాజ్యం, మద్దతు ధర దక్కకపోవడం, ఫీజు రీయింబర్స్మెంట్ అంశాల మీద ప్రజలను ఇబ్బంది చాలా పెడుతున్నారు. ఆయా నియోజకవర్గాలు జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, సమన్వయకర్తలతో కలిసి వాటిని ఇన్వాల్వ్ చేసుకుంటూ కార్యాచరణ ప్రణాళిక అమలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజలకు అవసరమైనప్పుడు మనం వారి తరపున వాయిస్ ఇవ్వగలగాలి. అటువైపు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్నప్పుడు మనం వారికి దగ్గరగా ఉంటూ వారి తరపున పోరాటం కూడా చేయాలి, వారి తరపున నిలబడాలి. ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థి ఇది ఖచ్చితంగా చేయాలి. ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా తెలుసుకొని సంబంధించిన ముఖ్యంగా 3 ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి రైతుల ఇబ్బందులు, కరెంట్ ఛార్జీలు, బాదుడే బాదుడు చూస్తున్నాం కదా. అదేవిధంగా ఫీజులు కట్టలేని పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాట పట్టే కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. దానిలో భాగంగానే ఈ నెల 11వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టర్ల కార్యాలయం వద్ద అన్ని జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు తరపున వారికి సంబంధించినటువంటి ప్రధాన అంశాల మీద, ధాన్యం సేకరణలో వారికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద నిలదీస్తూ ధాన్యం సేకరణలో వారికి కనీసం మద్దతు ధర కల్పించేలా డిమాండ్ చేస్తారంట. అదేవిధంగా పెట్టుబడి సాయం కింద ఇస్తామన్నటువంటి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం, వీటితో పాటు ఇప్పటివరకు రైతులకు అందుతున్న ఉచిత పంటల బీమా రైతులకు వర్తింపజేయాలన్న డిమాండ్తో కూడా రైతులతో కలిసి ర్యాలీగా వెళ్ళి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టబోతుంది. అదేవిధంగా కరెంట్ ఛార్జీలకు సంబంధించి బాదుడే బాదుడే కార్యక్రమానికి నిరసనగా డిసెంబర్ 27వ తేదీన ఆందోళన చేపట్టబోతున్నారు. ఎన్నికలు ఎప్పుడు తాను కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేసి మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏ విధంగా బాదుడే బాదుడు కార్యక్రమం చేపట్టారు కూడా మనం చూసాం.
అదేవిధంగా జనవరి 3వ తేదీన అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల్లో ఫీజు రింబర్స్మెంట్ మీద ఆందోళన చేపట్టబోతున్నారు. పిల్లలకు అందించాల్సినటువంటి పూర్తి ఫీజు రింబర్స్మెంట్, పిల్లలకు అందించాల్సినటువంటి వసతి దీవెన దాదాపు 3,900 కోట్ల బకాయిలు చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కార్యాచరణ చేయడం కూడా జరిగింది. ఇంకా ఈ సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాల పర్యటన కూడా ఉంటుంది, అది ఇంకా చెప్పాడు ఆల్రెడీ. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరి సమక్షంలో ఒక కార్యక్రమం చేపట్టి అందరూ కూడా ఇలా దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. మరి చూద్దాం ముందు ముందు ఇంకా ఎన్ని పరిణామాలు ఉంటాయో.